హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన ఇరవై మూడు రకాల టిప్స్ని మీకోసం అయితే తీసుకొచ్చాను. అన్ని టిప్స్ ఒకే చోట మీ అందరి కోసం. మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది ఈ ఇరవై మూడు టిప్స్లో అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోసకాయలు తెచ్చుకుంటాం కదా. దోసకాయ తెచ్చుకున్నప్పుడు చాలామంది అయితే వెయిట్ లాస్ కోసమనో లేదంటే కళ్ళ చుట్టూ నల్లగా ఉన్నా అలా దోసకాయలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కళ్ళపైన. లేదు అంటే మనము రోటీస్ లేక్ కానీ సైడ్ డిష్గా అయితే ఇవి చాలా మంది అయితే తింటూ ఉంటారు కదా. లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా, లేదంటే జ్యూస్ లేకి అలా వాడుతూ ఉంటారు. ఇలా వాడేటప్పుడు కొన్ని ముక్కలు అయితే కట్ చేసుకున్న తర్వాత అలానే పెట్టేసినామంటే పాడైపోతుంది, వాడిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మెత్తబడిపోతుంది అనమాట.
అంటే మనం కట్ చేసిన చివర్లను పడేస్తాం కదండి.
దాన్ని పడేయకుండా ఈ ముక్కని ఇలా పెట్టేసి దానికి ఒక టూత్ పిక్ గుచ్చి తర్వాత దోసకాయ కనుక పెట్టేసినాం అనుకోండి, చూడండి మళ్ళీ దోసకాయ ఎలా ఉందో సేమ్ అలానే ఉండిపోతుంది అనమాట. అసలు కట్ చేసినట్టు కూడా తెలియదు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం మళ్ళీ రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో బయట పెట్టినా, ఫ్రిడ్జ్లో ఒక నాలుగైదు రోజులు పెట్టుకున్నా, వన్ వీక్ పెట్టుకున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనం ఇలాంటి గాజు గ్లాసుల్లో మ్యాక్సిమం జ్యూస్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇలా తాగుతూ ఉంటాము
వేడిది ఏదైనా తాగాలంటే అస్సలు తాగలేము, ఎందుకంటే దీనిలో పోయంగానే పగిలిపోతుంది.
అనమాట. ఏవో కొన్ని పగలవు కానీ నార్మల్గా అయితే ఇలాంటి జ్యూస్ జార్ జ్యూస్ గ్లాసులు పోసేసిన మనం ఏదైనా వేడి పోసేసిన వెంటనే పగిలిపోతాయి అన్నమాట. అలా పగలకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఏం లేదండి, మనం జ్యూస్ తాగే గ్లాస్లో మనం వేడి వేడిది ఏదైనా తాగాలన్నా, లేదంటే hot water lemon lemon honey కలుపుకొని తాగుతూ ఉంటారు కదండి, అలా తాగాలన్నా ఒక స్పూన్ అయితే పెట్టేసేయండి. ఫస్ట్ గ్లాస్లో ఒక స్పూన్ పెట్టేసి దానిపై నుంచి వేడి ఏదైనా మనం హాట్ వాటర్ తాగాలన్నా, లేదంటే లెమన్ హనీ కలుపుకొని తాగాలన్నా ఈ విధంగా స్పూన్ పై నుంచి అయితే వాటర్ పోయండి. ఈ విధంగా పోయడం వల్ల గ్లాస్ అనేది పగిలిపోకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, పగిలిపోతుంది అనే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ విధంగా మనం స్పూన్ పెట్టేసి కనుక మనం వాటర్ పోసినామనుకోండి అస్సలు పగలదు. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి బిర్యానీ మసాలాలు కానీ, చికెన్ మసాలాలు కానీ, లేదంటే మటన్ మసాలాలు, గరం మసాలాలు, ఇలా రకరకాల మసాలాలు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి చిన్న ఫైవ్ రూపీస్ ప్యాకెట్ కాబట్టి దీన్ని డబ్బాలు అయితే పోసుకోలేము, ఎందుకంటే కొద్దిగానే ఉంటుంది. మళ్ళీ దీనికోసం సపరేట్గా డబ్బా పెట్టకుండా ఇలా మనం చుట్టేసి ఇలా టూ పిన్నును కానీ లేదంటే క్లిప్పును కానీ పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు ఇవి అందుబాటులో ఉండవు కదండి, ప్లక్కర్స్ కానీ లేదంటే ఇలా టిక్ టిక్ పిన్స్ కానీ. అలా లేనప్పుడు ఫస్ట్ దీన్ని చివర్లో అయితే ఈ విధంగా కట్ చేయండి.
ఈ విధంగా కట్ చేసిన తర్వాత ముడిచండి. ఈ విధంగా మడిచిన తర్వాత చూడండి, కట్ చేసినది ఇలా హోల్ ఉంటుంది కదా మధ్యలో, దీన్ని ఇలా దూర్చేసేయండి. ఇలా పెట్టడం వల్ల దీనికోసం మళ్ళీ మనం ఎక్స్ట్రా ఏమీ వాడాల్సిన అవసరం లేకుండా క్లిప్పులు కానీ ఇలా టిక్ టిక్ పిన్స్ కానీ అలా ఏవి వాడాల్సిన అవసరం లేకుండా దాని దానికే పెట్టేసేయచ్చు అనమాట. మనకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలాగే మసాలా అనేది స్మెల్ పోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనము ఇలాంటి కవర్లలో మనము సరుకులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, రేషన్ సరుకులు అవేనండి, పప్పులైనా ఉప్మా రవ్వైనా ఏదైనా గోధుమ పిండి, మైదా పిండి ఇలా ఏదైనా సరే సరే తెచ్చుకుంటాం కదా. మనం తెచ్చుకున్నప్పుడు దాన్ని అలానే పెట్టేసినామంటే ప్రతిసారి మనము దాన్ని ఓపెన్ చేసి పోసుకోవాలంటే చాలా ఇబ్బంది. అలా కాకుండా మీకు ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. అలాగే మనము వీటిని డబ్బాలో పోసుకోవాల్సిన పని కూడా ఉండదు. మనం మళ్ళీ ప్రతిసారి డబ్బాని క్లీన్ చేయడం అలా కాకుండా ఇలా డైరెక్ట్గా పెట్టేసుకొని మనం అయిపోయిన తర్వాత మళ్ళీ కవర్ని అయితే పడేసేయచ్చు అనమాట. ఆ టిప్ ఏంటంటే ఫస్ట్ ఇలా ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి. దాన్ని ఈ విధంగా ఇలా గొట్టం టైప్లో కట్ చేసేసేయండి. అంటే పైన ఉండేది మాత్రం కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడైనా లెవెల్గా లేకపోతే కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీని లోపల ఉండే తడినంతా తూడ్చేసేయండి. తర్వాత ఇలా కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్కి అయితే ఏ ఏ ఉన్నా సరే సరుకులు ఆ కవర్కి అయితే ఈ బాటిల్ని ఇలా తొడిగేసేయండి.
చూడండి, బాటిల్.
అయితే ఈ విధంగా తొడిగిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి సరుకులు ఎన్ని కావలిస్తే అన్ని పోసేసుకోవచ్చు అనమాట. ఉప్మా రవ్వ అయినా మనకి ఎంత కావాలనో అంత పోసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పోసుకుందాం. చూడండి, పోసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే పోసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ఎన్ని కావాలనో పప్పులైనా పల్లీలైనా లేదంటే ఉప్మా రవ్వ అయినా పిండి అయినా ఏదైనా సరే మనకి ఎంత కావాలనో అంత వా అంత పోసుకొని తర్వాత ఇలా మూత పెట్టేసుకొని మనము కబోర్డ్లో పెట్టుకున్నా ఎక్కడైనా సెల్ఫ్లో పెట్టుకున్నా నీట్గా ఉంటుంది. ఇది మూత టైట్గా ఉండడం వల్ల పురుగు అనేది అస్సలు పట్టదు. అలాగే మనకు డబ్బా లేకపోయినా ఈ విధంగా మనం కవర్లోనే పెట్టుకొని వాడుకోవచ్చు అనమాట. మనం ప్రతిసారి డబ్బా కడగాల్సిన అవసరం కూడా లేకుండా ఉంటుంది. మనం ఇది అయిపోయిన తర్వాత ఈ బాటిల్ని మళ్ళీ తీసి పెట్టేసుకున్నామంటే ఇంకొక కవర్కి పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట. మన దగ్గర డబ్బా లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత మన దగ్గర ఒక్కొక్కసారి డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ని అయితే ఒకటి వేయండి. ఈ విధంగా వేసేసి ఇప్పుడు ఈ వాటర్ని ఈ ట్యాబ్లెట్ వేసిన తర్వాత కరిగిపోతుంది కదా, దీన్ని స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ఏ టీ పొడి అయితే వాడతామో రెగ్యులర్గా ఆ టీ పొడిని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేయండి. ఈ విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత దీన్ని కలపండి బాగా. కలిపిన తర్వాత ఒక్క పొంగు అంటే ఉడుకు వస్తుంది కదండి, ఆ విధంగా మరిగేటప్పుడు మరిగేటప్పుడు ఈ స్టవ్ని అయితే ఆఫ్ చేసేసేయండి. ఇది ఒక్కసారి మరగాలన్నమాట. అంటే ఉడుకుతుంది కదండి, మరి ఇప్పుడు మనం అన్నం కదా ఉడుకుతుంది కదా, ఆ విధంగా ఒక్కసారి ఉడుకొచ్చిన తర్వాత ఇంకా స్టవ్ను ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇదైతే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలన్నమాట. పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, ఈ విధంగా మనకి డికాషన్ అవుతుంది కదండి, టీ పొడి వాటర్ వేసి ఉడకబెడితే ఆ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వడగట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక స్ప్రే బాటిల్కి అయితే పోసేసుకోవాలి. మన దగ్గర ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్ బాటిల్కే హోల్స్ పెట్టేసి మూతకి పోసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తామంటే చెప్తానండి. ఇలా పోసి పెట్టుకున్న తర్వాత మనము నైట్ వంట చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా. మనం కిచెన్ క్లీన్ చేసినా కూడా బొద్దింకలు బల్లులు అనేది తిరుగుతూ ఉంటాయి. మనం మిగిలిపోయిన అన్నం కానీ కూరలు కానీ స్టవ్ పైన పెట్టాలంటే కొద్దిగా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే బొద్దింకలు బల్లులు వస్తాయేమో అని. ఈ విధంగా మనం స్ప్రే చేసి స్ప్రే చేసి ఫ్రిడ్జ్కైనా సరే స్టవ్ గట్టుకైనా సరే స్ప్రే చేసి పెట్టడం వల్ల అసలు పురుగులు కానీ బొద్దింకలు కానీ బల్లులు కానీ రానే రావు అనమాట. మనం ఏది పెట్టుకున్నా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఈ విధంగా ఒక్కొక్కసారి మూత తీస్తూ ఉంటాము. దేనికి అంటే మనం ఆయింట్మెంట్ ఏదైనా వాడుతూ ఉంటాం కదండి, అది ఎప్పుడైనా మనకి ఏదైనా చేతులకు బొబ్బలు వచ్చేసినా లేదంటే ఏదైనా చేతులకు పుండ్ల మాదిరైనా అలాంటప్పుడు వాడుతూ ఉంటాము. మళ్ళీ మనం ఇది రేర్గా వాడుతూ ఉంటాము, ఎత్తి పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. మనం ఎప్పుడో వాడి ఎత్తి పెట్టేసినప్పుడు మూత అనేది మనం ఎత్తి పెట్టడం వల్ల టైట్గా అయిపోతుంది అనమాట. దాంట్లో ఉండే మందు వల్ల అది తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఈ విధంగా క్యాప్కి ఈ విధంగా ఒక క్లిప్పును పెట్టేసి తీయడం వల్ల ఈజీగా మూత అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఈ మూతనైతే పెట్టేసేయచ్చు, అలాగే ఈజీగా తీసేయచ్చు అనమాట. పెట్టడం కూడా చాలా టైట్గా పెట్టేసి ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మనం కానీ పిల్లలు కానీ చదువుకుంటూ ఉంటారు కదా, మనం ఏదైనా పని చెప్పినప్పుడు కానీ లేదంటే మనకి ఏదైనా చదువుకునేటప్పుడు కిచెన్లో పని ఉన్నా లేదంటే బయటికి వెళ్ళవలసి వచ్చినా మనం బుక్ను మూసేసి వెళ్తూ ఉంటాము. మళ్ళీ వచ్చిన తర్వాత మనం ఎక్కడి వరకు చదివాము అని ఓపెన్ చేసి వెతుకుతూ ఉంటాము. ఈ వెతకడం వల్ల టైం అనేది వేస్ట్ అవుతుంది. అలాగే మనకి ఎక్కడి వరకు చదివామనేది కూడా గుర్తుండదన్నమాట. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఒక పెన్నును కనుక పెట్టేసినాం అనుకోండి, టిక్ టిక్ పెన్నును, మనకి వచ్చిన తర్వాత ఓపెన్ చేయంగానే అదే పేజీ వచ్చేస్తుంది. మనం వెతకవలసిన పని అనేది అస్సలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒకవేళ పిన్స్ ఇలాంటివి లేడీస్ దగ్గర అయితే ఉంటాయి, జెంట్స్ దగ్గర అయితే ఉండవు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా చదువుకునేటప్పుడు ఒక క్లిప్పును కనుక మన దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, బట్టలకు పెట్టే క్లిప్పును, మనకి ఎక్కడి వరకు అయితే చదివామో అక్కడి వరకు ఇంకా ఈ విధంగా క్లిప్ను పెట్టేసుకొని మనం మళ్ళీ మన పని చేసుకున్న తర్వాత వచ్చి ఓపెన్ చేసి చదువుకోవచ్చు అనమాట. మనం ఎక్కడి వరకు చదివామని ఈజీగా ఉంటుంది, మనం ఓపెన్ చేయగానే ఆ పేజ్ అనేది వచ్చేస్తుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్.
చూడండి, మనమైతే నెయిల్ పాలిష్ని అయితే వాడుతూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ని వాడేటప్పుడు మనము ఈ విధంగా చేతికి గోర్లకి అంటుకొని ఉంటుంది కదా, దాన్ని తీయాలంటే నెయిల్ రిమూవర్ ఉండాలి. నెయిల్ రిమూవర్ లేనప్పుడు మనం దాన్ని ఎంత తీయాలన్నా రాదనమాట. అలాంటప్పుడు మనం నెయిల్ రిమూవర్ లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఫస్ట్ మన దగ్గర నెయిల్ పాలిష్ను మన దగ్గర గోరికి ఉండే దానిపైన పెట్టేసేయండి. పెట్టేసి ఒక కాటన్ అయితే తీసుకోండి, లేదంటే కాటన్ క్లాత్ కానీ ఏదైనా పేపర్ అయినా సరేనండి. ఆ దాంతో కనుక ఈ విధంగా తూడ్చేసినామనుకోండి, ఇంకా మనకి ఎక్కడ పెట్టినామో తెలియకుండానే నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీనికోసం మళ్ళీ మనం సపరేట్గా నెయిల్ రిమూవర్ని వాడాల్సిన అవసరమే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే స్వీట్స్ తెచ్చుకుంటాం కదండి. స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఆ స్వీట్ బాక్స్ పైన మనం మూత సరిగ్గా పెట్టకపోయినామనుకోండి, చీమలు అనేది పడతా ఉంటాయి అన్నమాట. పిల్లలు తీసుకున్నప్పుడు మూత టైట్గా పెట్టలేరు కాబట్టి చీమలు అనేది పడతాయి. మళ్ళీ ఆ చీమలు మనం పోగొట్టాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒకవేళ చీమలన్నీ పోయినా మనకు తినడానికి కూడా కొద్దిగా అదొక ఫీలింగ్ లాగా ఉంటుందన్నమాట. అలా చీమలు పట్టకుండా ఉండాలి, మనం మూత సరిగ్గా పెట్టకపోయినా పిల్లలు మర్చిపోయినా కూడా చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. ఏం లేదండి, కొద్దిగా వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని అయితే తీసుకోండి. ఇది ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేదంటే కాటన్ పైన కానీ కొద్దిగా వేయండి. ఈ విధంగా ఒక కాటన్ తీసుకొని కొద్దిగా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మూతకు అప్లై చేయండి. ఈ విధంగా ఈ విధంగా మూతకు అప్లై చేయడం వల్ల ఇంకా మనకి ఈ వెనిగర్ వాసన అంతా ఈ డబ్బాకైతే పడుతుందన్నమాట. మీకు వీలైతే ఇలా డబ్బా కూడా అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేయడం వల్ల ఈ వెనిగర్ వాసనకు చీమలు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ అస్సలు రానే రావు అనమాట. ఈ స్మెల్ అనేది వాటికి పడదు. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చింతపండుని అయితే తెచ్చుకుంటాం కదా. చింతపండును తెచ్చుకున్నప్పుడు చింతపండును సరి సరిగ్గా స్టోర్ చేసుకోలేకపోయామంటే చింతపండు అనేది పురుగు పట్టేస్తూ ఉంటుంది, అలాగే నల్లగా అయిపోతుంది, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది, మనకి టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ ఒక డబ్బానైతే తీసుకోండి. దాంట్లో ఒక కింద టిష్యూ పేపర్ని కానీ న్యూస్ పేపర్ని కానీ వేయండి. వేసిన తర్వాత కొద్దిగా కల్లుప్పునైతే వేయండి. కల్లుప్పును వేయడం వల్ల నల్ల పడకుండా ఉంటుంది. అలాగే పేపర్ని వేయడం వల్ల దాంట్లో నుంచి వచ్చే తడినంతా పీల్చేస్తుంది అనమాట. తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేయండి. తర్వాత ఎండు మిరపకాయ ఉంటుంది కదండి, దాన్ని ఇలా తుంచినామనుకోండి విత్తనాలు వచ్చేస్తాయి. ఆ విత్తనాలను కూడా ఈ విధంగా వేయండి. వేసి మనము ఈ విధంగా వేసేసిన తర్వాత మళ్ళీ పైన చింతపండు అయితే వేయండి. ఇలా లేయర్ లేయర్లుగా వేయడం వల్ల అస్సలు పురుగు అనేది పట్టదు, అలాగే కలర్ అనేది చేంజ్ కాదనమాట. ఒక్కొక్కసారి వర్షాకాలం కానీ లేదంటే చలికాలం కానీ ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. చింతపండు ముద్ద ముద్దగా అయిపోయి కరిగిపోయినట్లుగా అవుతుంది. అలా కాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉప్పు తర్వాత ఎండుమిరపకాయ విత్తనాలు వేయడం వల్ల ఈ ఘాటుకు అసలు పురుగు రాదనమాట. ఉప్పు వేయడం వల్ల కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీకు టిప్స్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే రాత్రి అన్నం వండుకున్న తర్వాత అన్నం మిగిలిపోతే పక్కన పెట్టేస్తా, ఒక గిన్నెలో కానీ ఒక ఏదైనా ఒక బౌల్లో కానీ పెట్టేస్తూ ఉంటాం అనమాట. మనం అలానే పెట్టడం వల్ల ఒక్కొక్కసారి చీమలు అనేది విపరీతంగా పట్టేస్తాయి. చీమలు పట్టిన తర్వాత వాటిని అన్నంలో నుంచి పోగొట్టాలంటే చాలా కష్టము. అలానే అన్నాన్ని కూడా పడేయలేము. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ వాటర్ పోసి తర్వాత మనం మిగిలిపోయిన అన్నం గిన్నెని అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టి పెట్టడం వల్ల చీమలు అనేది అస్సలు పట్టవు, మనకి అన్నం కూడా పాడవకుండా ఉంటుంది. మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉన్నా కూడా అన్నం అనేది మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నెయ్యిని చాలామంది రెగ్యులర్గా అన్నంలో తింటూ ఉంటారు కదా. మనం తినేటప్పుడు ప్రతిరోజు నెయ్యిని వేడి పెట్టినామనుకోండి, నెయ్యి అంతా నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోవడం వల్ల టేస్ట్ కూడా మారిపోతుంది. ఎందుకంటే ప్రతిసారి వేడి పెట్టడం వల్ల టేస్ట్, నెయ్యి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అలా కాకుండా ఉండాలి, నెయ్యి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక స్పూన్ అయితే తీసుకోండి, దాన్ని వేడి పెట్టండి స్టవ్ పైన. వేడి పెట్టేసి తర్వాత ఆ స్పూన్ తోటిని ఈ విధంగా నెయ్యిని అయితే తీసుకోండి. ఈ విధంగా నెయ్యి తీయడం వల్ల మనకి నెయ్యి అనేది మనం స్పూన్లోకి తీయంగానే కరిగిపోతుంది అనమాట. చూడండి, నేనైతే స్పూన్ పెట్టిన చోట మొత్తం నెయ్యి కరిగిపోయింది. అందుకోసమని ప్రతిసారి నెయ్యిని వేడి పెట్టకుండా ఈ విధంగా స్పూన్ కానీ, మనకి ఎక్కువగా కావాలంటే కొద్దిగా పెద్దగా ఉండే గరిటెను కానీ పెట్టేసి మనం నెయ్యిని తీసుకున్నాం అనుకోండి, ప్రతిసారి నెయ్యి వేడి పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే నెయ్యి అనేది ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ అనేది అస్సలు మారకుండా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి రోల్డ్ గోల్డ్ కానీ వన్ గ్రామ్ గోల్డ్ కానీ కమ్మలు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ లేదంటే మనకు శారీస్కు మ్యాచింగ్ కావాలన్నా వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇవి చాలా మందికి అయితే పడవన్నమాట. ఇవి పెట్టుకోగానే చెవు నొప్పి పుడతా ఉంటుంది, అలాగే చీమ్ పడతా ఉంటుంది, ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. సేమ్ నాకు కూడా ఇలానే జరుగుతుంది. నేను వాడాను కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుంది అనేది షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, మనకి ఇలాంటివి పడనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకొని దానికైతే పైన పొట్టునైతే తీయండి. తర్వాత ఈ వెల్లుల్లిపాయకు ఈ కమ్మల్ని అయితే గుచ్చండి బాగా. దానికి కమ్మ అంటే ఇయర్ రింగ్స్ను దాని గొట్టం అనేది బయటికి వచ్చేటట్టు ఈ విధంగా గుచ్చండి. గుచ్చిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. అంటే మనం రెడీ కావడానికి ముందే దీన్ని కనుక గుచ్చి పెట్టేసామనుకోండి, మనం రెడీ అయిపోయిన తర్వాత ఈ ఇయర్ రింగ్స్ని పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు చెవు అనేది నొప్పి పట్టకుండా ఉంటుంది, అలాగే చీమ్ పట్టకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. మనం రెండు మూడు రోజులు పెట్టుకున్నా కూడా అస్సలు నొప్పి అనేది ఉండనే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం కదా, ఫ్రూట్స్ తెచ్చుకున్న తర్వాత కవర్లో అలానే పెట్టేసినాం అనుకోండి, ఈ విధంగా నల్ల మెత్తబడిపోతాయి, నల్లగా అయిపోతాయి, పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అది కాక ఇప్పుడు ధర కూడా ఎక్కువగా ఉందన్నమాట, టూ థర్టీ టూ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. అలా పాడవకుండా ఉండాలి అన్నా మనము దోసకాయలు తింటూ ఉంటాం కదండి రెగ్యులర్గా, వెయిట్ లాస్ కోసం అనేసి, లేదంటే జ్యూస్ల కోసమో, లేదంటే కళ్ళపైన కూడా కట్ చేసుకొని పెట్టుకోవడానికో మనం రకరకాలుగా అయితే దోసకాయలు కూడా వాడుతూ ఉంటాము. అవి కూడా పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక బుట్టలోకి అయితే వేసేసుకోండి. అన్ని వేసేసుకొని దానిపైన ఇలా ఒక న్యూస్ పేపర్ను చిన్న చిన్న పీసెస్గా తుంచేసి వేసినామనుకోండి, అస్సలు పాడవవు అనమాట. మనము ఎన్ని రోజులున్నా వన్ వీక్ ఉన్నా కూడా యాపిల్స్ అయినా దోసకాయలైనా అలాగే ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు. మనము తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే కూలింగ్ తగ్గేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఈ విధంగా అయితే డైరెక్ట్గా తీసుకొని తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అన్నం వండుతాం కదండి, రైస్ కుక్కర్లోనైనా మామూలు కుక్కర్లోనైనా లేదంటే డే మామూలుగా డేక్షలోనైనా వండుతుంటాం కదా. ఒక్కొక్కసారి పొరపాటున మనకు తెలియకుండానే మాడిపోతుంది అనమాట. అంటే విజిల్ ఎక్కువగా పెట్టేసినా లేదంటే రైస్ కుక్కర్లో ప్లేటు కింద పెట్టకుండా పెట్టేసినా అలాగే ఆన్లో ఉంచినామంటే మాడిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక ఉల్లిగడ్డను తీసుకోండి, దాన్ని ఇలా ఫోర్ ఫైవ్ ఫైవ్ పీసెస్గా కట్ చేసి ఈ విధంగా వేడి వేడి అన్నంలో అయితే మాడిపోయినప్పుడు ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల ఆ మాడిన వాసన అంతా పీల్చేసి మనకి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది అనమాట అన్నం. ఇంత అన్నం మాడిన వాసన వస్తుంటే తినాలంటే తినలేము, అలానే పడేయలేము. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మాడిన వాసన అంతా మొత్తం పీల్చేస్తుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత తిన్నామనుకోండి అన్నం నార్మల్గానే ఉంటుంది. ఈ టిప్ అయితే బిర్యానీ కూడా ట్రై చేయొచ్చు. బిర్యానీ కూడా మాడిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే రెగ్యులర్గా లైటర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. స్టవ్ పక్కన ఇది లేదంటే మనకు అసలు పని కాదు. అలానే మనం స్టవ్ పక్కన పెట్టేస్తాం కాబట్టి వంట చేసే ప్రతిసారి దీనిపైన అవి ఇవి పడేసి, లేదంటే ఆయిల్ మనం తాలింపు వేసినప్పుడు ఆయిల్ పడేసి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది అనమాట. అలా జిడ్డుగా అయిపోయినప్పుడు మనము దీన్ని పట్టుకోవాలన్న చిరాగ్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, కొద్దిగా పేస్ట్ని అయితే దానిపైన వేయండి లైటర్ పైన. తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇలా ఒక టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేయండి. ఈ విధంగా టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేయడం వల్ల మనకి లైటర్ అనేది కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది అనమాట. మనం లైటర్ని అయితే స్టవ్ లైటర్ని అయితే స్టవ్ని అయితే నీళ్ళు వేసి కడుగుతాం, కానీ లైటర్ని అయితే కడగలేము కదండి. లైటర్ను కడగడం మనము అసలు చేయకూడదు, ఎందుకంటే లైటర్ అనేది పాడవుతుంది, అసలు వెలగదనమాట. అలాంటప్పుడు మనం నీట్గా తూడ్చుకోవాలంటే ఈ విధంగా కొద్దిగా పేస్ట్ను వాటర్ను వేసి కనుక లైటర్ను తూడ్చేసినాం అనుకోండి, నీట్గా కొత్త దానిలా అయిపోతుంది అనమాట. చూడండి, మనకు లైటర్ కనుక పట్టుకోవడానికి చిరాగ్గా అనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి సేఫ్టీ పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇవి మనము రెగ్యులర్గా శారీస్ కట్టే వాళ్ళకైతే రెగ్యులర్గా యూజ్ అవుతాయి. శారీస్ కట్టిన వాళ్ళైతే ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఇవి తుప్పు పట్టిపోతాయి. అలాగే ఇలా చివర్లా మొద్దు బారిపోతాయి అన్నమాట మనం వాడకుండా పెట్టేయడం వల్ల. అలా కాకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా తుప్పు పట్టకుండా ఉండాలి, అలాగే మొద్దు బారకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక చిన్న డబ్బానైతే తీసుకోండి. ఆ డబ్బా ఏదైనా సరే, ప్లాస్టిక్దైనా లేదంటే గాజుదైనా ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో ఈ పిన్స్ని అయితే వేయండి. ఇలా వేసి పెట్టడం వల్ల కూడా ఇంకొక ఉపయోగం, ఎందుకంటే మనకు కావాల్సినప్పుడు ఈ డబ్బాని తీసేసినామంటే పిన్స్ అనేవి దొరుకుతాయి. అలానే మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసినాం అనుకోండి, కావాల్సినప్పుడు చాలా వెతకాల్సి వస్తుంది, టైం అనేది వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా డబ్బాలో వేసి పెట్టేసి తర్వాత దీంట్లో కొద్దిగా పౌడరు, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని కొద్దిగా చల్లండి. చల్లేసి తర్వాత ఒకసారి అన్నిటినీ ఇలా పౌడర్ అంతా పట్టుకునేటట్టు కలపండి. ఈ విధంగా కలిపేసి మనం మూత పెట్టేసుకొని ఇంకా మనం ఎక్కడ డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టుకున్నా, బయట పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా కూడా మనకు ఇవి అనేది తుప్పు పట్టకుండా ఉంటాయి, అలాగే మొద్దు బారకుండా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు కూడా ఇలా డబ్బాలో పెట్టుకోవడం వల్ల ఈజీగా దొరికిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ను చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి వైట్ ప్లాస్టర్ని అయితే వాడుతూ ఉంటాం కదండి. ఈ వైట్ ప్లాస్టర్ మనము రెగ్యులర్గా వాడము, ఎప్పుడో వాడుతూ ఉంటాం. మళ్ళీ తర్వాత కావాల్సినప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేస్తూ అంటే ఎక్కడ ఉంది అనేది ఇలా వెతుకుతూ ఉంటాము. ఎంత వెతికినా ఒక్కొక్కసారి దొరకనే దొరకదు, టైం అనేది వేస్ట్ అవుతుంది, చిరాకు వచ్చేస్తుంది అనమాట వెతికి వెతికి. అలాంటప్పుడు ఇలా వెతకాల్సిన వేస్ట్ ఇలా వెతకాల్సిన అవసరం లేకుండా టైం అనేది వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ట్యాబ్లెట్స్ తెచ్చుకుంటాం కదండి, ఆ ట్యాబ్లెట్ షీట్ని అయితే ఈ విధంగా కొద్దిగా చివర్లు అయితే కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా మనం ఎక్కడైతే మనము ప్లాస్టర్ వాడి వదిలేసినామో అక్కడ ఈ విధంగా ఇది పెట్టేసేయండి. ఇది పెట్టేసినాం అనుకోండి, ఇంకా మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు దాన్ని తీయంగానే మనకు ప్లాస్టర్ అయితే వచ్చేస్తుంది అనమాట. వెతుక్కోవాల్సిన పని ఉండదు, ఒక్కొక్కసారి ఎంత వెతికినా దొరకదు. అలాంటప్పుడు ఇదైతే ఇలా పెట్టడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఆనియన్స్ని అయితే ఈ విధంగా పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయండి. ఎందుకు అంటారా చెప్తానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనకి ఎంత చిన్నగా కావాలిస్తే అంత చిన్నగా అయితే కట్ చేసుకోండి, అది మీ ఇష్టం. ఎంత చిన్నగానైనా కొద్దిగా మీడియం సైజునైనా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె అయితే తీసుకోండి. ఒక గిన్నెలో ఈ ఆనియన్స్ అన్నిట్లను వేసేసేయండి. కట్ చేసిన ఆనియన్స్ని వేసేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పేస్ట్, కోల్గేట్ ఉంటే కోల్గేట్ వేయండి, లేదంటే మీరు నార్మల్గా ఏది వాడతారో అదైనా వేయండి. కొద్దిగా పేస్ట్ని అయితే వేయండి. వేసేసి తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే పోయండి. మనము ఒకవేళ రెండు ఉల్లిగడ్డలు వేసినామనుకోండి, రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఈ పేస్ట్ తర్వాత వాటరు బాగా కలిసేటట్టు ఇలా ఒక స్పూన్తో కానీ వీలైతే మీకు చేత్తోనే కలిపేసేయండి. చేత్తో కలపడం వల్ల ఇంకా బాగా కలిసిపోతుంది అనమాట. కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేసేసరికి ఈ విధంగా వాటర్ అంతా ఉల్లిపాయ రసం పట్టుకొని వాటర్ అంతా చేంజ్ అయిపోయి ఉంటాయి అనమాట. పేస్ట్ తర్వాత ఉల్లిపాయ వాసన వస్తూ ఉంటుంది వాటరు. అప్పుడైతే ఈ విధంగా వడగట్టేసుకోండి. ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని అంతా బాటిల్లోకి అయితే పోసుకోవాలి. ఈ విధంగా బాటిల్లోకి కానీ లేదంటే స్ప్రే బాటిల్లోకి కానీ ఏ దాంట్లోకైనా సరే పోసేసుకోండి. పోసుకున్న తర్వాత దీనికైతే క్యాప్ పెట్టేసేయండి. ఇప్పుడు దీనికి హోల్స్ లేవు కాబట్టి హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. దీనికి ఒక ఇనుప కడ్డీని కొద్దిగా వేడి చేసినామనుకోండి హోల్స్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మన దగ్గర ఇనుప కడ్డీ లేకపోయినా లేదంటే చాక్తోనైనా చిన్న చిన్నగా కొసన ఉంటుంది కదండి, అలా పెట్టుకోవచ్చు. ఇంకా హోల్స్ చిన్నగా కావాలంటే సన్నగా ఉండే కడ్డీతోటైతే హోల్స్ పెట్టేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా మీడియం సైజుగా ఉండేటట్టే పెట్టేస్తున్నాను అనమాట. అది మన ఇష్టం అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఎందుకు వాడతాను అంటే చెప్తానండి. మనము స్టవ్ పైన ఒక్కొక్కసారి బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలానే స్టవ్ గట్టుప కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక కొద్దిగా స్ప్రే చేసి తూచినాం అనుకోండి, దీంట్లో పేస్ట్ ఉండడం వల్ల జిడ్డు కూడా పోతుంది, నీట్గా అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలాగే మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కలు కానీ మనీ ప్లాంట్ కానీ అలా ఉంటాయి కదా, వాటిపైన ఒక్కొక్కసారి పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా పురుగు వచ్చినప్పుడు ఇలా ఆకులను తినేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక స్ప్రే చేసినాం అనుకోండి, ఆకులు పురుగు అనేది పోతుంది. అలాగే ఆకులు అనేది ఫ్రెష్గా మారుతాయి అన్నమాట. మొక్క కూడా బాగా పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో ఏం పెట్టినా ఏం పెట్టకపోయినా ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే మనం ఫ్రిడ్జ్లో కూడా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏమి లేదండి, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ముందు రోజు రాత్రి. తర్వాత మరుసటి రోజు పొద్దున ఆ వాటర్ని అయితే ఫ్రిడ్జ్లో నుంచి మనము తీసేసేయండి. తీసేసినామనుకోండి, ఒక్కరోజు పెట్టేసినామంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండే వా స్మెల్ అంతా పూర్తిగా పోతుంది. వాటర్ అనేది ఆ స్మెల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం గోధుమ పిండి అయితే తెచ్చుకుంటాం కదా, ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటారు, లేదంటే చాలామంది గోధుమలు కొని పిండిని అయితే పట్టిస్తూ ఉంటారు అనమాట. నేను కూడా అదే చేస్తానండి. ఇలా పట్టించుకున్న తర్వాత మనకు ఒక్కొక్కసారి వాడకపోయినా ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా పిండి అనేది పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా పురుగు పట్టకుండా మనం రెండు మూడు నెలలు వాడకపోయినా ఫ్రెష్గా ఉండాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఫస్ట్ ఎయిర్ గ్యాప్ లేకుండా ఈ విధంగా బాగా ప్రెస్ చేసి గట్టిగా ఒత్తినట్లుగా పెట్టేసేయండి పిండిని. పెట్టేసిన తర్వాత అక్కడక్కడ బిర్యానీ ఆకులు ఈ విధంగా పెట్టండి. బిర్యానీ ఆకులు పెట్టడం వల్ల ఈ బిర్యానీ వాసనకి, ఆకుల వాసనకి పురుగు అనేది పట్టదు. అలాగే ఎయిర్ గ్యాప్ లేకుండా పెట్టడం వల్ల పాడవకుండా ఉంటుందన్నమాట. మనం మళ్ళీ ఎన్ని రోజులకు వాడినా లేదంటే రెండు మూడు నెలలకు వాడినా కూడా పిండి ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండి ఎక్కువగా ఉన్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి ప్లేట్స్, కొబ్బరి తురిమే ప్లేట్స్, క్యారెట్ అవన్నీ తురుముతూ ఉంటాం కదా, ఇదైతే వాడుతూ ఉంటాం కదండి. దీనికి ఒక్కొక్కసారి షార్ప్నెస్ తగ్గిపోయి మనము ఏదైనా కొబ్బరి తురమాలన్నా క్యారెట్ తురమాలన్నా ఒక్కొక్కసారి త్వరగా కట్ అవ్వదన్నమాట. అలాంటప్పుడు దీన్ని షార్ప్గా చేసుకోవాలి అని అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో రోల్ ఉంటుంది కదండి, రోల్కి చిన్నది ఇలా దంచేది రోకల్ బండ అయితే వస్తుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా తీసుకొని దీనిపైన ఈ విధంగా రుద్దేసినామనుకోండి, ఎంత మొద్దుబారిపోయిన ప్లేట్స్ అయినా సరే ఈ విధంగా రుద్దినామంటే షార్ప్గా అవుతాయన్నమాట. మనం దీన్ని బయటికి వెళ్ళి సాన పట్టించుకోలేము కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా మనం కొద్దిసేపు దీనికి రఫ్ చేసినట్టుగా అన్నామనుకోండి, షార్ప్ పూర్తిగా షార్ప్గా అయిపోతాయి. మనం ఏది కట్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే చాకులు అయితే వాడుతూ ఉంటాం కదా, చాకులతో మనము ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇలా రకరకాలు అయితే కట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి మనం ఎంత కట్ చేసినా షార్ప్ మొద్దు చాకు అనేది మొద్దుబారిపోయి కట్ కాదనమాట. అలాంటప్పుడు మనం కట్ చేయాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటివి మన ఇంట్లో కప్పులు ఉంటాయి కదండి, ఇవి ఒక్కోసారి హ్యాండిల్ ఇరిగిపోయినాయని పక్కన పెట్టేస్తూ ఉంటాము. లేదంటే ఇలాంటి కప్పులు ఉన్నప్పుడు ఈ కప్పును ఈ విధంగా బోర్లి చేసి దానిపైన కనుక రుద్దేసినామనుకోండి, ఈ చాకులు అనేది షార్ప్గా అవుతాయి. అందుకోసం అనేసి మీ ఇంట్లో చాకులు కనుక ముద్దు పారిపోయి ఉంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా.
ఈరోజు టిప్స్ టిప్స్ అన్ని నచ్చాయా?
నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.